Praise lord. August ఇరవై రెండో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము: విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవ, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. కీర్తనలు యాభై ఒకటో అధ్యాయం పదిహేడో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో మనకి ఎంతో డబ్బు ఉందని, ఎంతో ఆస్తి ఉందని మనం ఏం చేస్తామంటే దేవునికి ఎక్కువగా బలుల్ని అర్పించేటువంటి వారంగా ఉన్నాం. మనకున్నటువంటి హోదాని బట్టి, మనకున్నటువంటి స్తోమతను బట్టి, మనకున్నటువంటి స్థాయిని బట్టి మనము దేవునికి బలులు అర్పించేటువంటి వారంగా ఉన్నాం. అయితే అలాంటి బలులు దేవుడు లక్ష్య పెట్టడు. కానీ నీవు విరిగి నలిగినటువంటి హృదయము కలిగి ఆ దేవుని ఎదుట నీ పాపములను, నువ్వు చేసినటువంటి ప్రతి తప్పును దేవుని ఎదుట నీ మనస్ఫూర్తిగా ఒప్పుకొనగలిగితే దాన్ని దేవుడు లక్ష్య పెట్టేటువంటి వాడిగా ఉన్నాడు. కనుక ఇక నుంచైనా మనము అలాంటి మనసు కలిగి జీవించేటువంటి వారంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ బలపరిచి దీవించును గాక. Amen. God bless you.